ఒక్క సాంగ్ తో దేశం మొత్తాన్ని నీ వైపులా చూసావు అంటూ తారక్ అయితే మరి ఎంతో చక్కగా తారక్ ని మెచ్చుకున్నారట నాగార్జున. ఒక పాటతో మొత్తాన్ని రఫాడించేసామంటూ చెప్తున్నారు. రొమాంటిక్ కింగ్ నాగార్జున అయితే మంచి పేరు తెచ్చుకున్నారు. మరి అలాంటి రొమాంటిక్ కింగ్కే ఎంతో చక్కగా పేరు తెచ్చుకునేలాగా ntr ని మెచ్చుకున్నారంటే మామూలు విషయం కాదు. సో ntr బాబాయ్ అంటూ నాగార్జునని ప్రేమగా పిలుస్తారన్న సంగతి తెలిసిందే. అందుకే మన నాగార్జున కూడా అబ్బాయిని మెచ్చేసుకున్నారు. సో devara second song విన్నాను. సో స్క్రీన్ మీద ఎప్పుడెప్పుడు చూద్దామని ఉంది తారక్. మొత్తానికి ఒక పాటతో అందరినీ షేక్ చేసేసావు. సో ఈ సాంగ్లో ఆ లుక్ చూస్తేనే నేనైతే మెస్మరైజ్ అయిపోయాను. There was a beautiful chemistry. నీకు అసలు జాన్వీకి ఇద్దరికి మధ్య అసలు ఎంతో చక్కగా జోడీ ఉంది. కాబట్టి ఆ బ్యాక్గ్రౌండ్ కానీ విజువల్స్ కానీ సో చాలా చాలా బాగుంది. ఇంకా సాంగ్ అయితే విన్నాను, ఎన్నిసార్లు విన్నానో నాకే గుర్తులేదు. సో మళ్ళీ రొమాంటిక్ డేస్ గుర్తుకు తెచ్చేసావు. సో మెస్మరైజింగ్ మ్యూజిక్ అనిరుద్ధ్కి కంగ్రాచులేషన్స్. ఖచ్చితంగా కొరటాల ఈసారి భారీ హిట్ కొడతారు. తెలుగు సినిమా ఈరోజు సాధిస్తున్న సక్సెస్ని చూస్తుంటే ఎంతో గర్వంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ntr ఈ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొడతారని ఆశిస్తున్నానంటూ తెలియజేశారు. సో ఆస్కార్ వరకు వెళ్ళి ట్రిపుల్ ఆర్ సినిమాలో భీమ్గా పేరు తెచ్చుకున్నటువంటి మన నువ్వు ఈసారి ట్రిపుల్ ఆర్ సినిమాకి తర్వాత వచ్చినటువంటి ఈ devara సినిమా పార్ట్ 1లో అద్భుతమైన పర్ఫార్మెన్స్తో ఎంటర్టైన్ చేస్తావన్న నమ్మకం అంతకు మించి ఉంది. కాబట్టి see you soon on screen అంటూ నాగార్జున మన యంగ్ టైగర్ ntr ని పొగడ్తలతో ముంచెత్తేశారట. దానికి కృతజ్ఞతగా మన జూనియర్ ntr కూడా నాగార్జున గారికి కృతజ్ఞతలు తెలియచేసినట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అవుతోంది.